భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలోని మణుగూరులో అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులను ఖండించారు. పాలస్తీనా ప్రజలపై జరుగుతున్న ఇజ్రాయిల్ దాడులను ఖండిస్తూ మణుగూరులో అఖిలపక్ష ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలు, ప్రజాసంఘాలు కలిసి ర్యాలీలో పాల్గొని పాలస్తీనా ప్రజలతో సంఘీభావం ప్రకటించాయి. ర్యాలీలో మాట్లాడిన నాయకులు ఇజ్రాయిల్ వైఖరిని తీవ్రంగా తప్పుబట్టారు. వారు మాట్లాడుతూ చిన్నారులు, మహిళలు సహా వేలాది మంది పౌరులను హతమారుస్తున్న ఇజ్రాయిల్ చర్యలు మానవ హక్కుల ఉల్లంఘన మాత్రమే కాకుండా హింసకు పరాకాష్ట అని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాయకులు వెల్లడించిన వివరాల ప్రకారం గాజాలో ఇప్పటివరకు సుమారు 60,000 మంది ప్రాణాలు కోల్పోయారు. మరణించిన వారిలో మహిళలు, చిన్నారులే అధికమని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే నిరంతర బాంబు దాడుల వల్ల ఆసుపత్రులు, పాఠశాలలు ధ్వంసమైపోయాయని, నీరు, విద్యుత్, ఆహారం వంటి ప్రాథమిక అవసరాల కొరత తీవ్రమైందని తెలిపారు. గాజాలో 20 లక్షల మంది ప్రజలు దుర్భర పరిస్థితుల్లో జీవిస్తున్నారని, ఆహార సరఫరాపై కూడా ఇజ్రాయిల్ క్రూర ఆంక్షలు విధించడంతో ప్రజలు ఆకలితోనూ ప్రాణాలు కోల్పోతున్నారని వారు పేర్కొన్నారు. నాయకులు చివరగా ఇజ్రాయిల్ అమానవీయ దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాము, పాలస్తీనా ప్రజల పోరాటానికి సంఘీభావం తెలుపుతున్నాము అని స్పష్టం చేశారు. నాయకులు స్పందనలో వారేం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం.
ఇసుంటే రమ్మంటే ఇల్లంతా నాదే అనేటువంటి చందంగా ఇవాళ పాలస్తీనాలో యూదులకు ఉండటానికి చోటిచ్చినందుకు వాళ్ళు అక్కడ దేశాన్ని అక్కడ దేశం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇవాళ ఆ దేశాన్ని, పాలస్తీనా అటువంటి దేశాన్ని మొత్తం పూర్తిగా ఆక్రమించుకోవడం కోసం, ఇవాళ పూర్తిగా ఆక్రమించుకోవడం కోసం ఇవాళ వాళ్ళు యుద్ధాన్ని ప్రారంభించి ఇవాళ పాలస్తీనాన్ని క్రమక్రమంగా పూర్తిగా ఆక్రమించుకొని ఇవాళ గాజా అనేటువంటి ఒక చిన్న భూభాగానికి వాళ్ళని పరిమితం చేసి ఇవాళ గాజాలో ఉన్నటువంటి వాళ్ళని కానీ వెస్ట్ బ్యాంక్ లో ఉన్నటువంటి వాళ్ళని కానీ ఆ రెండు కూడా లేకుండా చేసి పూర్తిగా ధ్వంసం చేయాలనేటువంటి ప్లాన్ చేస్తా ఉంది. దాంట్లో భాగంగానే ఇవాళ హాస్పిటల్ మీద బాంబులేస్తా ఉంది, స్కూళ్ళ మీద బాంబులేస్తా ఉంది, మహిళలను, చిన్నపిల్లలను, వృద్ధులను తేడా లేకుండా జాతి హననానికి పాల్పడతా ఉంది. ఒక రకంగా వాళ్లకు ఆహారం అందకుండా మొత్తం గేట్లేసి ఇవాళ ఆకలి సావులకు కూడా గురి కాబడతా ఉన్నారు. ఇవాళ యుద్ధ బాంబులతో పాటు ఆహారానికి కూడా ఆకలితో కూడా అలమటించి చచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికే 18,500 మంది పిల్లలు చనిపోయారు, 60,000 మంది పౌరులు చనిపోయారు. ఇంకా ఇదే విధంగా కొనసాగుతూ ఇంకా 14,000 మంది పిల్లలు కూడా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకే ఇవాళ మణుగూరులో, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం ఇవాళ నిరసన వ్యక్తం అవుతోంది. అంతర్జాతీయ సమాజం నుంచి కూడా ఇజ్రాయెల్ దాడులు, పాలస్తీనా మీద ఇజ్రాయెల్ దాడులు ఆపాలని ఇక్కడ కూడా మనం దానికి నిరసనగా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు నిరసిస్తూ ఈ రోజు మణుగూరులో అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అన్ని ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పటికైనా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు ఆపాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ రోజున మణుగూరులోని అఖిల పక్ష పార్టీలందరూ కలిసి ఇజ్రాయిల్ ఏదైతే యుద్ధం చేస్తుందో పాలస్తీన్ మీద, పాలస్తీన్ అనే దేశానికి వాళ్ళ ఇజ్రాయిల్ దేశం వాళ్ళకు కావాలని కొంత ల్యాండ్ చేయడం జరిగింది. కానీ ఆ ల్యాండ్ పాపం ఏం జరిగింది, చిన్న చిన్న చిన్నగా ఆక్రమించుకోండి. ఈ రోజున అసలు పాలస్తీన్ లేకుండా చేస్తున్నారు చూడండి. పుణ్యానికి ఇచ్చినందుకు ఇవాళ వాళ్ళని తరిమి కొడుతున్నారు, దారుణానికి పడుకుంటున్నారు. వాస్తవం చెప్పాలంటే అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయంటే మనం చాలా సంతోషంగా ఉన్నాం. అక్కడ తినడానికి తిండి లేదు, పీల్చడానికి గాలి కూడా అతి కష్టంగా ఉన్నది. అక్కడ పిల్లలు మాత్రం గడ్డి తిని బతుకుతున్నారండి. ఈ విషయాన్ని అందరం కూడా తీసుకెళ్లి దేశం మొత్తం కూడా ఐక్యతతో ఒక రాగంతో తీసి ఈ యొక్క యుద్ధాన్ని శాంతియుతంగా తొందరగా ఆపాలని కోరుకుంటున్నామండి. Thank you. Super.
ఈ రోజు మనం ఈ నిరసన తెలిపిన కారణం ఏంటంటే, మనం చూస్తున్న సంవత్సరాల తరబడి సంవత్సరాల నుండి పాలస్తీనాపై ఇజ్రాయెల్ మరియు ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చేయడం జరుగుతుంది. ఈ దాడిలో ఎంతో మంది మహిళలు, పౌరులు మరియు చిన్న పిల్లలను చూడకుండా కూడా బాంబులేసి వాళ్ళని ధ్వంసం చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఆ చిన్న వాటి దేశాన్ని వాళ్ళు ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ఇందులో అమెరికా యొక్క అధ్యక్షుడు ట్రంప్ కూడా వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు. దీనికి నిరసనగా మనం ఈ రోజు మణుగూరులో, మన చిన్నపాటి గ్రామమైన మణుగూరులో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీలోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune SPURTI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
కంటెంటే రావట్లేదు.
వెంటనే ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి.
देखो इधर देखो।
పట్టుకుంటే.
ధన్యవాదాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి
అందరం కలిసి ఖండిస్తూ ఈ యొక్క ర్యాలీకి మద్దతు తెలిపినటువంటి ఇజ్రాయెల్ దాడులు తీవ్ర విధంగా నిరసన కోసము ఈ దాడులపై ప్రజలకు సంఘీభావం.
అన్న, క్లారిటీ రాదన్న, క్లారిటీ రాదు.
మాట్లాడిన వాళ్ళు వెనుకపోవాలా?